డాక్టర్ గారు, నడుము నొప్పి రావడానికి గల కారణాలేమిటి?
అంటే నడుము నొప్పి రావడానికి 1000 కారణాలు. ఇదిలో డిస్క్ అన్నది ఒక కారణమే. మిగతా కారణాలు కావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏంటంటే ఇవి లేడీస్కి అయితే ఒవేరియన్ సిస్ అంటాము, పెల్విక్ ఇన్ఫ్లమేషన్ డిసీజెస్ అంటాము, కిడ్నీలో స్టోన్స్ ఉండొచ్చు, అపెండిసైటిస్ ఉండొచ్చు, ట్యూమర్స్ ఉండొచ్చు, బోన్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు. ఇవన్నీ ఎన్నో కారణాలు ఉంటాయి. సో మనం ఓన్లీ నడుము నొప్పి నడుము నొప్పి నెగ్లెక్ట్ చేయకుండా ఏమీ ప్రాబ్లం లేదు అని నిర్ధారణ చేసుకోవడానికి మీరు డాక్టర్ని కలవాల్సి ఉంటుంది. ఆ తర్వాత డాక్టర్ మిమ్మల్ని ఎవాల్యుయేట్ చేసి ఇక్కడ ఏమీ ప్రాబ్లం లేదు, ఓన్లీ స్పైన్ అరుగుదల వల్ల మీకు మజిల్ వీక్నెస్ వల్ల మీకు బ్యాక్ పెయిన్ వస్తుంది అని తెలిసిందంటే మీరు back strengthening exercises and exercises చేసుకొని మీరు ఫిజియోథెరపిస్ట్ని కన్సల్ట్ ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా వరకు తగ్గుతుంది. సో ఓన్లీ బ్యాక్ పెయిన్ ఉంది, మరి బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు మనం డాక్టర్ని కలవాలా? నాకు నడుము నొప్పి మాత్రమే ఉంది, కాళ్ళలోకి ఏమీ లేదండి, నడుము నొప్పే ఉంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తామంటే మీరు ఎప్పుడూ ఉంటుందా నొప్పి, లేకపోతే పడుకున్నప్పుడు బాగుంటుంది, కూర్చున్నప్పుడు వస్తుందా? ఫస్ట్ పెయిన్ పడుకున్నప్పుడు నొప్పి బాగా అసలు లేదు, నొప్పే లేదు, పడుకుంటే బాగుంటుంది, కూర్చున్నప్పుడు ఒక 5-10 నిమిషాల తర్వాత నొప్పి స్టార్ట్ అవుతుందంటే that is classical pain. Because మీ నడుములో ఉన్న కండరాలు బలహీనత అయిపోయి మీ మజిల్స్ అన్నీ వీక్ అయిపోయి మిమ్మల్ని పట్టుకోలేకపోతుంది. మీరు కూర్చున్న 5 నిమిషాల వరకు మీ బ్యాక్ మజిల్స్ పట్టుకోగలుగుతున్నాయి, ఆ తర్వాత పట్టుకోలేకపోతున్నాయి. పడుకో పడుకో అని మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అందుకని మీరు పడుకోవాలా అనుకుంటారు, లేదా సపోర్ట్ అన్నా కావాలా, సీట్కి వెనకాల సపోర్ట్ అన్నా కావాలా అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఈ 5 నిమిషాలు 10 నిమిషాలు ఉన్నది రాను రాను మీరు ఎక్సర్సైజులు చేసుకోకుండా పోతుంటే అది 2 నిమిషాలకి లేకపోతే అసలు కూర్చోలేకుండా పోవడం జరుగుతూ ఉంటుంది వయసుతో పాటు. సో ఈ ఎర్లీ స్టేజెస్లో మీరు ఒక 10 నిమిషాలు కూర్చోగలుగుతాను, ఆ తర్వాత కూర్చోలేను, సపోర్ట్ కావాలన్న సిచ్యువేషన్లో ఉండి మీకు ఇంకెక్కడా ఏమి పడుకున్నప్పుడు రిలీఫ్ అవుతుంది అంటే most likely this muscle pains. అప్పుడు ఏం చేస్తామంటే మీరు క్లాసికల్గా దీనికి ఎక్సర్సైజులు చేయాలి. ఇది ఒకవేళ కానీ నడుము నొప్పి వస్తుందని రెస్ట్ తీసుకోవాలి, లేయకుండా తుమ్మకుండా ఇంట్లో పడుకోవాలి అని మీరు అనుకున్నారంటే మీ పెయిన్ ఇంకా వర్సన్ అవుతుంది కానీ బాగవ్వదు. సో అలాంటప్పుడు బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చాలా అవసరం. ఈ బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అన్నవి మీరు ఫిజియోథెరపిస్ట్ని కన్సల్ట్ అన్నా చేసుకొని నేర్చుకోవచ్చు, లేకపోతే యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకోవచ్చు. అన్నిటికంటే సింపుల్ మీ సూర్య నమస్కారాలు, పొద్దున యోగా, ఆసనాలు ఇలాంటివి వేసుకున్నారంటే బాగా స్ట్రెంత్ అవుతుంది. సో చాలాసార్లు ఏం చేస్తారంటే పేషెంట్స్ ఇలా చెప్పంగానే చాలాసార్లు పద్ధతిగా ఫాలో అప్ అవుతారు, ఓ 2 నెలలు చేస్తారు, నొప్పులు తగ్గిపోతాయి. భలే అని మానేశారంటే మాత్రం మళ్ళీ ఎక్కువ వస్తుంది. ఎన్ని రోజులు చేయాలా అని అడుగుతారు. ఆహారం తినడం మానేసిన రోజు వరకు అని మేము చెప్తుంటాం. సో ఆకలిలాగా తిన్నప్పుడు ఆకలి తగ్గుతుంది, మళ్ళీ ఆకలి అవుతుంది అన్నట్టు ఈ ఎక్సర్సైజ్ చేసుకున్నంత వరకు మీ నొప్పులు రాకుండా ఉంటాయి. ఆపేశారా నడుము నొప్పి వస్తుంది. సో కొన్నిసార్లు డాక్టర్ గారు మీకు చెప్తూ ఉంటారు, అస్సలు లేయకుండా తుమ్మదకుండా లేయకుండా పడుకోమని చెప్పారు, ఏ మాత్రం ఎక్సర్సైజ్ వద్దు, బాత్రూమ్ కూడా లేయకుండా పడుకోమన్నారు. అది ఎప్పుడు? ఇక్కడైతే మీరు ఎక్సర్సైజులు చేయమంటున్నారు అగ్రెసివ్గా, అప్పుడైతే కంప్లీట్ బెడ్ రెస్ట్ అంటున్నారు. ఎప్పుడు ఏది చేయాలి అని తెలియాలని మీకు కన్ఫ్యూజన్ రావచ్చు.
చాలాసార్లు ఏమవుతుందంటే సడన్గా పట్టేస్తుంది నడుము నొప్పి. బాగా పని చేసుకుంటుంటాం, యాక్టివ్గా ఉంటాం, పొలాలకు వెళ్తుంటాం, ఆడుతుంటాం, స్పోర్ట్ ఆడుతుంటాం, ఏదో ఒకటి చేస్తుంటాం, షటిల్ ఆడుతుంటాం, సడన్గా పట్టేస్తుంది నడుము. ఆ సిచ్యువేషన్లో సివియర్ పెయిన్ వచ్చినప్పుడు కంప్లీట్ బెడ్ రెస్ట్ చెప్తాం. ఈ కంప్లీట్ బెడ్ రెస్ట్తో మీకు బాగా రిలీఫ్ వస్తుంది. సో ఈ కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకున్నామంటే బ్యాక్ పెయిన్ తగ్గిపోయి చిరిగినదంతా కొంచెం మజిల్ స్పాజంలోకి వెళ్తుంది. అలాంటప్పుడు ఒక 1 వీక్ కన్నా కంప్లీట్గా రెస్ట్ తీసుకున్నామంటే తగ్గిపోతుంది. అప్పుడు ఆ పెయిన్ వచ్చినప్పుడు తిరగలేము, కూర్చోలేము, నొప్పి విపరీతంగా ఉంటుంది. అలాంటి టైమ్స్లో మీరు ఎక్సర్సైజ్ చేయకూడదు, తుమ్మకూడదు, దగ్గకూడదు, పడుకొని ఉంటే 1 వీక్లో రెస్ట్ తీసుకుంటారు. సో ఇంకా డౌట్ వచ్చిందంటే మీ ఇంటి దగ్గర ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ ఫిజియోథెరపిస్ట్ని కానీ, బ్యాక్ పెయిన్ స్పెషలిస్ట్ని కానీ, న్యూరో సర్జన్ని కానీ కలిశారంటే ఎవరికి ఎప్పుడు ఈ బెడ్ రెస్ట్ చేయాలి, ఎవరు ఎప్పుడు ఎక్సర్సైజులు చేయాలని క్లుప్తంగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడము మీరు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో ఎందుకు ఈ అవసరం అంటే మనకెప్పుడో ఒకసారి బ్యాక్ పెయిన్తో మీరు బాధపడడం సహజం. సో ఈ సిచ్యువేషన్లో మీరు ఎప్పుడు ఏమి చేయాలని తెలుసుకోవడం బేసిక్గా మన సొసైటీలో మనకు అవసరం, చాలా ఇంపార్టెంట్. ఇది కాక ఉమెన్లో ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ ఉన్న ఉమెన్, ఏజ్ ఉన్న ఉమెన్లో మెన్సెస్ పీరియడ్స్ రావడం, మెన్సెస్ ఉన్నప్పుడు పెయిన్స్ రావడం చాలా సహజం. సో ఈ పెయిన్స్ అన్నిటికీ కూడా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బ్యాక్ పెయిన్స్కి ఈ పెయిన్ ఎగ్జైట్ అయినప్పుడు పీరియడ్ టైంలో నొప్పి ఎక్కువ వస్తుంది. దానివల్ల మనకేం పెద్ద ప్రమాదం ఉండదు. పేషెంట్స్ చాలా వరకు వాళ్ళే చెప్తుంటారు, దానికి దీనికి లింక్ లేదు. సో అది జనరల్గా పెయిన్ కిల్లర్ వేసుకుంటే తగ్గిపోతుంది. You can get on with your life. దానికి దీనికి బ్యాక్ పెయిన్ కిందకి సహజంగా దాన్ని ఇంక్లూడ్ చెయ్యం. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ కారణం ఏంటంటే డిస్క్ పెయిన్. ఈ డిస్క్ పెయిన్ ఎప్పుడు వస్తుంది, ఎందుకు వస్తుంది? మనం చెప్పినట్టు సడన్గా బరువు ఎత్తినప్పుడు, సడన్గా ఎక్సర్సైజ్ చేసినప్పుడు, సడన్గా ఏదైనా సివియర్ పెయిన్ వస్తుంది. అది 1 వీక్ వరకు రెస్ట్ తీసుకున్నా నొప్పి తగ్గకుండా విపరీతంగా ఉన్నా, కాలంతా షాక్ కొడుతూ ఉన్నట్టుండి, కాలంతా మొద్దు బారిపోయి, కాలు చెప్పు ఎక్కడ పెడుతున్నామో తెలియకపోతున్నా, సివియర్ అన్బేరబుల్ పెయిన్ ఉన్నప్పుడు you should go for a surgery. డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, ఎంఆర్ఐ చేయించుకోవాలి. ఎంఆర్ఐలో డిస్క్ ఎంత బయటకు వచ్చింది, మైల్డ్ డిస్క్ ఉందనుకోండి, then you don't have to go for a surgery. Rest తీసుకొని ఇంకా ట్రై చేయొచ్చు. ఈ రోజుల్లో కొత్తగా ట్రాన్స్ఫరామినల్ డిస్క్ పెయిన్స్ ఇంజెక్షన్స్ ఇస్తున్నాం. సో ఐడెంటిఫై చేసి ఏ డిస్క్ టేర్ అయ్యిందని సర్జరీ అవసరం లేకుండా అక్కడికి వెళ్ళి ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల బాగా రిలీఫ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రోజుల్లో ఆ ప్రొసీజర్ చేసుకోవడం వల్ల కూడా మీకు పెయిన్ రిలీఫ్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ. This is called transforaminal injection ఇస్తుంటాం, స్టిరాయిడ్ అంటాం, బాగా రిలీఫ్ ఉంటుంది. అక్యూట్ టేర్ ఉండి కొద్దిగా డిస్క్ బయటకు ఉంటే, ఎక్కువగా డిస్క్ బయటకు వచ్చేసింది అనుకోండి నుజ్జు, అప్పుడు ఆ పెయిన్ కిల్లర్ దానితో ఆగవు, అప్పుడు సర్జరీ చేయాల్సి వస్తుంది. సర్జరీ కూడా రెండు విధాలుగా చేస్తాం, open surgery, closed surgery. Minimal invasive surgery అంటారు, ఎండోస్కోపిక్ సర్జరీ అంటాం. కోత కోసి చేసిన సర్జరీస్లో ఎక్కువగా ప్రాబ్లం ఉందనుకోండి, ఎక్కువ లెవెల్స్లో ఉందనుకోండి, sometimes we do open surgery. Bone కూడా ఎక్కువ గ్రోత్ అయిపోయి స్పాండిలోసిస్ ఎక్కువ ఉండి ఇబ్బంది పెడుతూ ఉందనుకోండి, అప్పుడు we do that. అలా కాకుండా జస్ట్ టేర్ ఉంది, డిస్క్ మాత్రమే ఉంది, బోన్స్కి ఏం ప్రాబ్లం లేదనుకున్నప్పుడు ఎండోస్కోపీ డిస్కెక్టమీ సర్జరీ చేస్తాం. ఈ ఎండోస్కోపీ సర్జరీ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పేషెంట్ ఒక్క రోజులో ఇంటి నుంచి వెళ్ళిపోతారు, ప్రాబ్లమ్స్ ఉండవు, ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ తక్కువ, స్పైనల్ కాంప్లికేషన్స్ తక్కువ, ఇవన్నీ తక్కువ ఉంటాయి. సో ఏ పేషెంట్కి డిస్కెక్టమీ చేయగలం ఓపెన్ సర్జరీ, ఏ పేషెంట్కి ఎండోస్కోపీ స్పైన్ సర్జరీ చేయగలం, ఏ పేషెంట్కి ఇది కాక నెక్స్ట్ వచ్చేసి ఫిక్సేషన్ చేస్తాం, రాడ్స్ అండ్ స్క్రూస్ వేసి బిగిస్తాం. అందరికీ రాడ్స్ స్క్రూస్ అవసరం లేదండి. చాలాసార్లు మేము రాడ్స్ అండ్ స్క్రూస్ ఓవర్ట్గా వేస్తూ ఉంటాం మార్కెట్లో. కానీ కొంతమంది పేషెంట్స్కి బోన్స్ బాగా వీక్ ఉండి ఒకదాని మీద ఒకటి రుద్దుకుంటూ ఉన్నాయనుకోండి, ఎక్స్రేలో కనపడుతుంది అది. అలాంటప్పుడు మేము ఎముకలు కదలకుండా ఉండడానికి డిస్క్తో పాటు తీసేసి ఫిక్సేషన్ చేస్తాం. సో మళ్ళీ డిస్క్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతూ ఉంటాయి. ఇలా చేయడం వల్ల అది మీ డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు మీకు ఏ విధంగా చేసుకోవాలి, చేసుకుంటే ఎలా బాగుంటుంది అనేది మీకు సహజంగా అర్థమవుతూ ఉంటుంది. ఇది కాకుండా చాలాసార్లు సర్జరీ చేస్తే కాలు పడిపోవడం, బలహీనత రావడం, ఇలా పడిపోవడం అడుగుతుంటాయి. ఇది జరగలేదు, జరగదు అని మేము చెప్పము, కానీ చాలా తక్కువ ఇన్సిడెన్స్, 1 to 2% ఉంటుంది. 1000లో ఒక 10 మందికి జరగచ్చు. కానీ the risk benefit ratio చూసుకుంటే చాలామంది సర్జరీ చేసుకోవడం వల్ల బాగా అయ్యే వాళ్ళు ప్రపంచంలో ఎక్కువ ఉంటారు, ఒకటో రెండో కాంప్లికేషన్స్ అయి తగ్గే వాళ్ళు ఉన్నారు. సో ఓవరాల్ మనం ప్రతి పనికిలోనూ లాభం నష్టం ఉంటుంది, ఇది కూడా అలాగే అనమాట. సో సర్జరీ చేయించుకోకుండా మందులతో తగ్గుతూ ఉంటే మేము సర్జరీ చేయించుకోవద్దనే చెప్తాం. సర్జరీ తగ్గకుండా బాగా ఇబ్బంది పడుతూ ఉండి తుమ్మలేక దగ్గలేక కంటిన్యూస్గా పెయిన్ వస్తూ ఉంది, ఏమి చేయలేకపోతున్నాం, మెంటలీ డిబిలియేటెడ్ అవుతున్నాం, రిటైర్డ్ అవుతున్నారు అనుకున్నప్పుడు సర్జరీ చేయించుకోవచ్చు. సో సర్జరీలో ఫిక్సేషన్ చేస్తాం, రాడ్స్ అండ్ స్క్రూస్ బిగిస్తాము. ఇంకా ఇప్పుడు endoscopy discectomy, stitchless spine surgery చేస్తున్నాం. మన దగ్గర జీవీపీ బ్రెయిన్ అండ్ స్పైన్ సెంటర్లో చాలా ఎక్కువగా చేస్తున్నాం. 1 డేలో డిశ్చార్జ్ అయిపోతారు. సో చేసుకుని బాగా రికవరీ అవుతుంది.